మన అనపర్తిలో ఈ బిర్యానీ పాయింట్ తెలియని వాళ్ళు ఉంటుండ్రు. అదే ఇస్మాయిల్ బిర్యానీ పాయింట్. ఇక్కడ చికెన్ కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. Like keema, chicken legs, lollipops, chicken pakodi, chicken fry, liver fry and biryani items. Gidda Mysore, basmati రెండు రకాల బిర్యానీలు లభించును. మనమైతే దమ్ అండ్ ఫ్రై పీస్ రెండు కలిపి ఉన్న పలావ్ అయితే తీసుకున్నాము. దీని రేటు జస్ట్ 200 మాత్రమే. అలా పార్సిల్ ఇంటికి తీసుకొచ్చుకొని కట్ చేసి ప్లేట్లో పంపుకున్నాము. కట్ చేసేటప్పుడు దాని స్మెల్ అయితే ఉంది, సూపరో సూపర్. ఇక బిర్యానీ క్వాంటిటీ అంటారా, పర్ఫెక్ట్గా ఇద్దరికైతే తృప్తిగా తినచ్చండి. ఆ బిర్యానీ రైస్తో పాటు పీసులు కూడా గట్టిగానే ఇచ్చాడండి ఓయ్. చిన్న సైజు దమ్ పీసులు రెండు, ఫ్రై పీస్ ముక్కలు ఒక ఐదో ఆరో వచ్చినాయి, లివర్ పీసులు ఒకటో రెండు వేసాడు. జస్ట్ 200కి అంత క్వాంటిటీ అంటే వర్త్ వర్త్ అని చెప్పుకోవాలి మరి. ఫస్ట్ అయితే ఆ దమ్ పీస్ని కొంచెం ముక్క కొరికాను, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ చిన్న ఫ్రై పీస్ ముక్కను తీసుకుని అలా రైస్తో కలుపుకొని రెండు కలిపి తిన్నాను, సూపర్ అంతే. ఇంతలా చెప్తున్నాను, టేస్ట్ నిజంగా బాగుంటుందని డౌట్ రావచ్చేమో. ఇప్పటికే మన అనపర్తిలో చాలా మంది తెలిసే ఉంటుంది ఇక్కడ బిర్యానీ గురించి. బిర్యానీతో పాటు కీమా బాల్స్ అండ్ లాలీపాప్లు కూడా తెచ్చుకున్నాం. అలా వేడివేడి కీమా బాల్ మీద నిమ్మకాయ పిండుకొని చిన్న ముక్క తీసుకుని అలా కొరుకుని తింటే సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా నవ్వులుతుంటే క్రంచీ క్రంచీగా నోట్లో ఇట్టే కరిగిపోయే విధంగా చాలా అంటే చాలా బాగుందండి ఓయ్. ఇంకెందుకు లేటు, ఈవినింగ్ ఒక పార్సిల్ తెచ్చుకొని ఫ్యామిలీతో కూర్చొని తృప్తిగా తింటూ ఊసులు చెప్పుకోండి మరి. అలాగే వెళ్ళే ముందు మన వీడియో నచ్చితే లైక్ కొట్టి, షేర్ చేసి, ఫాలో కొట్టు గురు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. నేను మీ Anaparthi కుర్రోడిని.